Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఆర్టీసీకి సంబంధించిన అప్డేట్ ఉంది, అదేవిధంగా టెట్కు సంబంధించిన ప్రిలిమినరీ కీ రెస్పాన్స్ షీట్స్ రెండు కూడా నిన్న రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వివిధ పేపర్లో రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టెట్ ప్రాథమికకి అభ్యర్థుల రెస్పాన్స్ షీట్స్ విడుదల నేటి నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు అభ్యర్థ అభ్యంతరాల స్వీకరణ. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత కోసం నిర్వహించే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సెకండ్కి సంబంధించిన పరీక్షల టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్స్ విడుదల చేశారు. శనివారం అంటే ఈ రోజు నుంచి ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థులను అభ్యంతరాలు స్వీకరిస్తారు. ఈ ప్రాథమిక కీకి సంబంధించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల దానికి సంబంధించిన ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో టెట్ టూ పరీక్షలు ఈ నెల రెండు నుంచి ఇరవై వరకు నిర్వహించిన సంగతి తెలిసిందే. టెట్ పరీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకుంటే పేపర్ వన్కి సంబంధించి తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు మంది దరఖాస్తుకు రాగా పేపర్ టూకి లక్ష ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు మంది అప్లికేషన్ చేసిరు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు మార్నింగ్ సెషన్ నడిచింది. ఇక మధ్యాహ్నం సెషన్లో రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ఎగ్జామ్ నడిచింది. పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్ష కేంద్రాల్లో ఈ ఎగ్జామ్ రాశారు. మొత్తం పది రోజులు ఇరవై సెషన్లలో పరీక్షలు పూర్తి చేశారు. ఈ పది రోజులు ఇరవై సెషన్లలో మీరు ఏ రోజు పరీక్ష రాసిరు, ఏ సెషన్లో పరీక్ష రాసిరో తెలిస్తే ఆ సంబంధిత అఫీషియల్ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. అందులో మీకు ఏ రోజు ఎగ్జామ్ రాసిరు, ఏ సెషన్కి సంబంధించి క్లియర్గా అయితే ప్రాథమిక కీ ఉంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు చెక్ చేసుకోండి. క్వశ్చన్ బై క్వశ్చన్ చెక్ చేసుకొని మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే ఖచ్చితంగా కింద మన ఈ వీడియో కింద కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. దానికి సంబంధించి మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఇక పేపర్ వన్కి డెబ్బై మూడు శాతం మంది హాజరయ్యారు. పేపర్ టూకి డెబ్బై నాలుగు శాతం మంది హాజరయ్యారు. ఇరవై ఏడు వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరించే స్వీకరించిన అనంతరం ఫైనల్ కీతో పాటు ఫలితాలు కూడా ఇస్తారు. ఆ ఫలితాలు ఫిబ్రవరి ఐదున టెట్ ఫలితాలు, ప్రిలిమినరీ కీ రెస్పాన్స్ షీట్స్ విడుదల. ఇది మన తెలంగాణ పేపర్లో వచ్చింది. అంటే మనకు మెయిన్గా ఫిబ్రవరి ఐదవ తారీఖు రోజు ఈ ఫైనల్ కీతో పాటు రిజల్ట్ వస్తుంది. ఇక ఈ నెల రెండున ప్రారంభమైన టెట్ పరీక్షలు ఇరవై వరకు నడిచినాయి. పది రోజులు ఇరవై సెషన్లు. ఈ పరీక్షకు సంబంధించిన ప్రిలిమినరీ కీ రెస్పాన్స్ షీట్స్ ఈ రెండు రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉంది ఏమైనా అభ్యంతరాలు ఉంటే. ఇక విద్యాశాఖ తుదికి ఖరారు చేయనుంది.
ఇక త్వరలో ఆర్టీసీలో నియామకాలు, మూడు వేల ముప్పై ఎనిమిది మంది డ్రైవర్లు, కండక్టర్లతో కూడిన కారుణ్య నియామకాలు చేపడతామని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందిన గత ప్రభుత్వం నియామకాలు చేపట్టలేదని, కొత్త బస్సులు కొనలేదని విమర్శించారు. తమ ప్రభుత్వం రెండు వేల కొత్త బస్సులు కొనుగోలు చేసిందని, మరో ఆరు వందల బస్సులను డ్వాక్రా సంఘాలు కొంటాయని, హైదరాబాద్లో పూర్తి స్థాయిలో ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెడతామని తెలిపారు. ఇక డిప్యూటీ సర్వేయర్లకు సంబంధించి వీఆర్ఓ వీఆర్ఏలను నియమించొద్దు అని ధర్నాలు అయితే నడుస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు ఇది. డిప్యూటీ సర్వేయర్ పోస్టులు టీజీపీఎస్సీతో నింపాలి, బీటెక్, డిప్లొమా, ఐటీఐ, సివిల్ ఇంజనీర్లతో భర్తీ చేయాలి. ఆర్ కృష్ణయ్య. రాష్ట్రంలో వెయ్యి డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను వీఆర్ఓ వీఆర్ఏలతో కాకుండా B Tech, diploma, I T I, civil engineering అభ్యర్థులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో టీజీపీఎస్సీ ద్వారా మాత్రమే భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం ఓయూ ఇంజనీరింగ్ కాలేజీ నుంచి ఆర్ట్స్ కాలేజీ వరకు నిరుద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. డిప్యూటీ సర్వేయర్ పోస్టులను పది ఇంటర్ అర్హత కలిగిన వీఆర్ఏ వీఆర్ఓలతో కాకుండా బీటెక్, సివిల్ ఇంజనీరింగ్ చేసిన వారితో భర్తీ చేయాలన్నారు. దీనికి సంబంధించే ఓయూలో భారీ ర్యాలీ. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న వెయ్యి డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అర్హులైన అర్హులతో భర్తీ చేయాలని ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ భారీ సంఖ్యలో ర్యాలీ తీశారు. అర్హత లేని వీఆర్ఓలకు డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలు ఇవ్వొద్దని, ఒకవేళ అదే జరిగితే మరో ఉద్యమం తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. దానికి సంబంధించి రాష్ట్రంలో అర్హత లేని వీఆర్ఓ వీఆర్ఏలకు డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను కట్టబెట్టే నిర్ణయంపై రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే రాష్ట్రంలో అగ్గి రాజేస్తామని ఎంపీ ఆర్ కృష్ణయ్య అన్నారు. సాంకేతిక నైపుణ్యం కలిగిన ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ చేసిన వారితో వెయ్యి పోస్టులను భర్తీ చేయాలని, వీఆర్ఓలతో భర్తీ చేస్తే రోజు భూములు తగాదాలు తప్పవన్నారు. ఓయూలో మీడియాతో మాట్లాడారు. ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టుల ఫలితాలు విడుదల. అసిస్టెంట్ సివిల్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల ప్రొవిజనల్ జాబితాను టీజీపీఎస్సీ విడుదల చేసింది. దీనికి సంబంధించిన పీడిఎఫ్లు మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి. మీరు ఇంకా జాయిన్ కాకపోతే అందులో జాయిన్ కాండి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తా. మున్సిపల్ శాఖలో assistant engineering, technical officer, junior technical officer, drilling supervisor వంటి ఆరు వందల యాభై ఉద్యోగాల భర్తీకి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పన్నెండున నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో పరీక్ష పెట్టారు. పరీక్షల్లో అర్హత సాధించిన వారికి ఇటీవల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. ఇంకా తుది జాబితాను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది.
మే సివిల్స్ అభ్యర్థులకు యూపీఎస్సీ కొత్త నిబంధనలు. ప్రిలిమ్స్ దరఖాస్తుతో పాటే వయస్సు, రిజర్వేషన్ల నిర్ధారణ పత్రాలు తప్పనిసరి. ఏదైతే తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులకు సివిల్ నోటిఫికేషన్ ఇచ్చిందో దానికి సంబంధించి కొంత పాత సివిల్స్లో వచ్చినటువంటి అప్లికేషన్తో పాటు రెండు మూడు కొత్తగా వచ్చింది, అదేందో తెలుసుకోండి. గతంలో ప్రిలిమినరీ అర్హత సాధించాకే సమర్పించాల్సి ఉండేది. ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ అప్పుడు మాత్రమే అట్లా తీసుకుంటుండ్రు. ఇప్పుడు ప్రిలిమ్స్కే ఇవ్వాల్సింది వచ్చింది. సివిల్ సర్వీసుల ప్రిలిమినరీ పరీక్షలు రాసే అభ్యర్థులు ఇకపై ఆన్లైన్ అప్లికేషన్తో పాటు వయస్సు, రిజర్వేషన్లను నిర్ధారించే పత్రాలను కూడా అప్లోడ్ చేయాలని యూపీఎస్సీ సూచించింది. గతంలో ప్రిలిమినరీ పరీక్షలో సాధి అర్హత సాధించిన తర్వాత ఈ పత్రాలను సమర్పించి ఉండేది. ఇటీవల ఓ ఐఏఎస్ ప్రొబేషనరీ పూజా ఖేడ్కర్ తప్పుడు పత్రాలతో ఓబీసీగా ప్రకటించడంతో పాటు అంగవైకల్యానికి సంబంధించి తప్పుడు పత్రాలు సమర్పించినట్టు ఆరోపణలు రావడంతో యూపీఎస్సీ అధికారులు ఈ నిబంధన పెట్టారు. యూపీఎస్సీ సివిల్స్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఈ నెల ఇరవై రెండున విడుదలైంది. అఖిల భారత సర్వీసుల్లో ఇరవై మూడు విభాగాల్లో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఖాళీల భర్తీకి యూపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. దరఖాస్తు దాఖలకు ఫిబ్రవరి పదకొండు తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు అవకాశం కల్పించింది. మే ఇరవై ఐదున ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, అనంతపురం ప్రిలిమ్స్ పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈజీ, మ్యాథ్స్ మూడో రోజు కష్టంగానే ముగిసిన జేఈ మెయిన్ మొదటి దఫా షెడ్యూల్. వెబ్సైట్లో తదుపరి పరీక్షల అడ్మిట్ కార్డులు, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలంటున్న నిపుణులు. ఎన్సీఈఆర్టీ పుస్తకాలను అధ్యయనం చేయాలి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో పరీక్షలకు హాజరవ్వనున్న విద్యార్థులు ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లోని బేసిక్ కాన్సెప్ట్, ఫార్ములాను అధ్యయనం చేయాలి. అలాగే గత ప్రశ్నాపత్రాలు, ముఖ్యంగా గత నాలుగేళ్ల ప్రశ్నాపత్రాలను సాధన చేయాలి. ఇప్పటి వరకు వచ్చిన ప్రశ్నలు చూస్తే యావరేజ్ స్టూడెంట్స్ నలభై నలభై ఐదు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే విధంగా ఉన్నాయి. దీంతో ఎన్ఐటి లేదా ట్రిపుల్ ఐటీలో సీటు పొందే అవకాశం ఉంది. వంద నుంచి నూట ఐదు మార్కులు పొందగలిగితే అడ్వాన్స్డ్ అర్హత సాధించే అవకాశం ఉంది. గత ఏడాది జనరల్ కట్ ఆఫ్ తొంభై మూడు శాతం ఉంది. అంటే క్లిష్టమైన, సులభమైన పేపర్ల మధ్య నలభై యాభై ప్రశ్నల వ్యత్యాసం ఉంటుందని గుర్తించాలి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖు రోజు చదివే వాళ్ళు ఏ విధంగా చదవాలనేది ఈ వివరణ. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి ఖచ్చితంగా. Thank you friends.